సంక్రాంతి అంటేనే ప్రతి ఒక్కరు సకినాలు చేసుకుంటారు కదా, కానీ చాలా మందికి ఈ సకినాలు చేయడం అయితే రాదు.
అవును.
మీలో ఎంతమందికి సకినాలు చేయడం రాదో కామెంట్ చేయండి. అలాగే సకినాలు చేయడం వచ్చిన వాళ్ళు సన్నగా చేస్తారా లావుగా చేస్తారా అనేది కూడా కామెంట్ చేయండి.
మనకైతే
మొత్తమే రాదు అన్నది కాదు, పర్ఫెక్ట్ గా వచ్చు అనేది కూడా లేదు. ఏదో అట్లా నాకు వచ్చినలాగా సన్నగానో లావుగానో ఇట్లనైతే పోసేస్తా. మాకు ఇక్కడ ఎవ్వరు రారన్నమాట పోయడానికి.
అదే
మా ఊర్లోనైతే ఎదురింటి వాళ్ళు పక్కింటి వాళ్ళు అందరూ వచ్చి హెల్ప్ చేస్తారు. పల్లెటూరులో ఉన్నట్లు సిటీలో ఉండదు కదా, ఎంతైనా పల్లెటూరు పల్లెటూరు.
ఊరే
ఊర్లోనైతే అప్పలు స్టార్ట్ చేయడంతోనే పండుగ వాతావరణం స్టార్ట్ అయిపోతది. చాలా మంది హెల్ప్ చేస్తారు అప్పల విషయంలోనైతే. ఇంకా 10 డేస్ అయితే భలే ఎంజాయ్ చేస్తాం. ఇంకా పండుగ 2 డేస్ అయితే చెప్పనవసరమే లేదు. చీకటితోనే లేసి కలర్స్ తో ముగ్గులు వేసి అందులో గొబ్బెమ్మలు పెట్టి బంతిపూలు చల్లినామంటే వాకిట్లోనే కనబడుతుంది సంక్రాంతి పండుగ అనేది. ఇంకా భోగి రోజు విషయానికి వస్తే పిల్లలకి భోగి పళ్ళు పోయడం, చిన్న పెద్ద అనకుండా భోగి స్నానాలు చేసేయడం. భోగి రోజు అలా హడావిడిగా అయిపోతుందా. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి సంక్రాంతి. సంక్రాంతి పండుగ రోజు వెల్మ సంక్రాంతి నోము నోముకుంటే మనమేమో చికెన్ మటన్. సరే కానీ మీలో ఎంతమంది సంక్రాంతి నోము నోముకుంటారో కామెంట్ చేయండి.
మండే.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.